ఉండి'లో గెలుపుకు గండి'కొట్టేది ఎవరు? తెలుగుదేశం పార్టీ కంచుకోట ఉండి శాసనసభ స్థానంలో ఈసారి గెలుపు ఎవరిది? సిట్టింగ్ ఎమ్మెల్యేతో పాటు పాత ఎమ్మెల్యేలను కూడా పక్కన పెట్టి కొద్ది రోజుల క్రితం పార్టీలో చేరిన ఎంపీ రఘురామకృష్ణరాజుకు టికెట్ ఇవ్వడం గెలుపు అవకాశాలను దెబ్బతీస్తుందా? తమను సంప్రదించకుండా ఏకపక్షంగా అధిష్టానం నిర్ణయం తీసుకోవడంపై కేడర్ అసంతృప్తిగా ఉందా? అంటే అవుననే సమాధానాలు వస్తున్నాయి. 2009, 2014లో టీడీపీ ఎమ్మెల్యేగా పనిచేసిన కలవపూడి శివకు 2019లో టీడీపీ నరసాపురం ఎంపీ టికెట్ ఇచ్చింది. దీంతో ఆయన రఘురామకృష్ణరాజు చేతిలో ఓడిపోయాడు. 2019లో ఉండి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా అవకాశం దక్కిన రామరాజు విజయం సాధించాడు. ఈసారి టికెట్ రామరాజుతో పాటు శివ ఆశించాడు. అయితే ఈసారి ఎమ్మెల్యే అభ్యర్థులుగా వీరిద్దరిని పక్కన పెట్టి రఘురామకృష్ణరాజుకు టీడీపీ అవకాశం కల్పించింది. దీంతో కలవపూడి శివ అసంతృప్తితో స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగాడు. అందరితో కలుపుగోలుగా ఉండే శివ వైపు టీడీపీ క్యాడర్ చూస్తున్నట్లు సమాచారం. గతంలో రామరాజు, కలవపూడి శివల మధ్య సాన్నిహిత్యం ఉండేది. ఈసారి సంబంధం లేని రఘురామకృష్ణరాజు తెర మీదకు రావటం టీడీపీ క్యాడర్ పెద్దగా పట్టించుకోవటం లేదు. 2019 జగన్ ప్రభంజనంలోనూ ఉండిని టీడీపీ నిలబెట్టుకుంది. అయితే కలవపూడి శివ పోటీ నేపథ్యంలో ఆయన భారీగా ఓట్లు చీలిస్తే ఇక్కడ వైసీపీ జెండా ఎగరవేయొచ్చన్న ఆశతో ఆ పార్టీ అభ్యర్థి పివిఎల్ నరసింహరాజు ఉన్నారు. మొత్తానికి ఇక్కడ ఎవరు గెలుస్తారో వేచి చూడాల్సిందే.